మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలో భారాస ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి ప్రచారాన్ని నిర్వహించారు. వంద కోట్ల నిధితో ట్రస్ట్ ఏర్పాటు చేసి నర్సాపూర్ నియోజకవర్గంలోని పేద విద్యార్థులకు చదువు అందించడంతో పాటు పెండ్లిళ్లకు ఉచితంగా ఫంక్షన్ హాళ్లు అందజేస్తామన్నారు. ప్రజా జీవితంలో ఉండి కలెక్టర్గా పనిచేసి ఇక్కడ నియోజకవర్గ ప్రజలకు అనుభవం కలిగిన వ్యక్తిని అని గుర్తు చేశారు. ప్రజలు ఇచ్చే ఆదరణ చూసి కేసీఆర్ నాకు ఎంపీగా అవకాశం ఇచ్చారని తెలిపారు. ఎంపీగా గెలిపిస్తే ప్రజాసేవకునిగా మీ ముందుకు వచ్చి తోడుంటానని హామీ ఇచ్చారు. ఇక్కడి అధికారులకు ప్రజలకు పరిచయం, అనుభవం కలిగిన వ్యక్తిని అన్నారు. సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉచిత కరెంటు లేదు, మిషన్ భగీరథ లేదు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం లేదని, రెండు లక్షల రుణమాఫీ లేదని విమర్శించారు. తాను ఐదు సంవత్సరాల నుంచి నర్సాపూర్ గడ్డపై రాజకీయ అనుభవం కలిగి ఎవరికీ భయపడకుండా ప్రజాసేవ చేస్తున్నానని పేర్కొన్నారు. కొల్చారం నర్సాపూర్ అడ్డా టీఆర్ఎస్గా మార్చాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు మోసపూరిత గ్యారంటీలని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలతో గద్దెనెక్కిందని, ఈసారి రెట్టింపు మెజారిటీతో బీఆర్ఎస్కు ఓట్లు వేయాలని ప్రజలకు సూచించారు. ప్రజలు, కార్యకర్తలు భయపడకుండా బీఆర్ఎస్ పార్టీ వైపు ఓట్లు వేసి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ఉంచాలన్నారు. ఎంతమంది నాయకులను ఇబ్బందులకు గురిచేసినా నర్సాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ గెలుపు ఖాయమన్నారు.
చాలా విలువైనటువంటిది. ఒకసారి ఓటు వేసిన తర్వాత అయ్యో నేను పొరపాటు చేశాను, నా ఓటు నేను వాపసు తీసుకుంటానంటే రాదు. ఐదేళ్ల వరకు ఆ ఓటు ఎవరికి వేసినో వాళ్ళే అనుభవిస్తారు. మనం ఆలోచన చేయాలి, తొందరపడకూడదు. మనం సామాను కొంటాం దుకాణంకి వెళ్ళి, పది రూపాయల కుండ కొంటాం, పది రూపాయల కుండ పదిసార్లు కొట్టి చూస్తాం, నీళ్లు పోస్తే ఉంటుందా లేకుంటే పగిలిపోతుందా అని చూస్తాం. కూరగాయల దుకాణంకి వెళ్ళి కూరగాయలు కొంటాం, ఈ బెండకాయ ముదిరిపోయిందా, బీరకాయ ముదిరిపోయిందా, వంకాయ పురుగులు పట్టినాయా అని చూసి మంచి మంచిది కొంటాం. మరి ఓటేసేటప్పుడు కూడా ఎవరెవరో జూటా చెప్పేటోళ్ళు.
జరుగుతున్న ఎన్నికగా మీరంతా భావించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించి ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని కులాలు, మతాలు, అన్ని వర్గాల వారికి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా రైతు పక్షపాతిగా వారు రైతులకు సంబంధించి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చిండా లేదా?
ఇచ్చిందా ఇరవై నాలుగు గంటలు కరెంటు? ఇప్పుడున్నటువంటి కరెంట్ ఎట్లుంది? ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తుందా మనకి? వస్తలేదు. అదేవిధంగా మనకి ఇళ్ళలో కూడా మరి కరెంటు మంచిగా ఇవ్వడం జరిగింది. మనకు తాగడానికి ఆడపిల్లలందరూ కూడా బిందె బయటికి కూడా ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి అప్పటి కేసీఆర్ గారి కూడా నేను తెలియజేస్తాను.